Welcome to V two news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ. శ్రీ చెంగల్రాయ స్వామి ఆలయంలో విశేష హోమ పూజాది కార్యక్రమాలు. శ్రీకాళహస్తి ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. శ్రీకాళహస్తి ఎన్టీఆర్ నగర్లో పల్లె నిద్ర కార్యక్రమంలో పాల్గొన్న డీఎస్పీ నరసింహమూర్తి, ఇతర అధికారులు, కూటమి నేతలు. శ్రీకాళహస్తి పట్టణంలో వెల్ఫేర్ హాస్టళ్లను ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ సౌకర్యాల పరిశీలన. తిరుమలలో శాస్త్రోక్తంగా అనివార ఆస్థానం, ప్రత్యేక పూజలు చేసిన అర్చకులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ పూజ కార్యక్రమాలు వేదోయుక్తంగా నిర్వహించారు. శ్రీ చెంగల్రాయ స్వామి ఆలయంలో విశేష హోమ పూజాది కార్యక్రమాలు నిర్వహించి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేశారు. దక్షిణ కైలాసంలో ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాలు అంకురార్పణ పూజలతోటి శాస్త్రయుక్తంగా అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీకాళహస్తి ఆలయంలోని వెలసి ఉన్న షణ్ముఖుడు శ్రీ చెంగల్రాయ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం సందర్భంగా అంకురార్పణ పూజలు చేపట్టారు. శ్రీ చెంగల్రాయ స్వామి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సుందర శోభితంగా అలంకరించారు. తొలుత ఆలయం ఆవరణలోని రాతి ధ్వజస్తంభం సమీపంలో ఉన్న సప్తమాత్రికలకు విశేష పూజలు జరిపించారు. అనంతరం శ్రీ చెంగల్రాయ స్వామి ఆలయం వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని కలశ స్థాపన పూజలు జరిపి విశేష హోమ పూజ కార్యక్రమాలు వేదోయుక్తంగా నిర్వహించారు. సాంప్రదాయ పద్ధతిలో వేదోయుక్తంగా అంకురార్పణ పూజలు చేశారు. అంకురార్పణతోటి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా శ్రీకారం చుట్టారు. వార్షిక బ్రహ్మోత్సవాలు పదమూడు రోజుల పాటు వైభవంగా జరగనున్నాయి. ఈ విశేష ఉత్సవంలో డిప్యూటీ ఓ కృష్ణారెడ్డి దంపతులు, A E O Mallikarjuna Reddy, temple superintendent Nagabhushanam Yadav, A E O Mohan, temple inspector Venkataswamy, వేద పండితులు అర్ధగిరి స్వామి, అభిషేకం, గురుకుల సురేష్, గోవిందస్వామి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం ధ్రువం దేవ ధ్రువం దేవో అనురాధాం అభిషావర్ధయంతః సదంతి వేమసనసవీరాः పవిత్రపాణిః శుక్లాం ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః భద్రేశమో జంతుహానాథేర్వాగస్మాత్ ఓం జనః ఓం నమః ఓం సత్యం ఓం భూత దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమసిద్ధాగుష్యాభో జ్యోతిగుష్యాభో యజుగుష్యా శుభయోగ శుభకరణ ఏవం గుణాతిథౌ మేడం ఆనంద సంప్రోక్ష అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగ వస్త్రమయే నమః వస్త్రార్థం అక్షతాం సమర్పయామి.
పరమం పవిత్రం ప్రజాపతే
నమః దివ్యశ్రీ పరిమళగంధాం ధారయామి. ఓం గజకర్ణికాయ నమః. ఓం వికటాయ నమః. ఓం వినాయకోరుజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమః యథాస్థానముద్వాసయామి. క్షేమాయ లాభాయ పునరాగమనాయ చ. ఓం ఇమం మే వరుణస్సుతి.
కాలభైరవ పల్లకీ సేవ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కాలభైరవ స్వామి వారి అభిషేక సేవ ఘనంగా జరిగింది. ప్రతి మంగళవారం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేళ జలాలు, కందిపూడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి అభిషేకించిన అనంతరం స్వామివారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతోటి కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి దీపధూప నైవేద్యాలతోటి సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర సిబ్బంది, temple superintendent Nagabhushanam, temple inspector Venkataswamy మరియు స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణమంతా హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ నామస్మరణతో మార్మోగింది.
Srikalahasti ఎన్టీఆర్ నగర్లో పల్లె నిద్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నరసింహమూర్తి, సిఐ గోపి మరియు T D P ward incharge Nemaluru Bujji పాల్గొన్నారు. Srikalahasti పట్టణంలోని ఎన్టీఆర్ నగర్లోని వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో పల్లె నిద్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నరసింహమూర్తి, సిఐ గోపి మరియు T D P ward incharge Nemaluru Bujji పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు పలు సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారు. డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ పల్లె నిద్ర కార్యక్రమం ముఖ్య ఉద్దేశంతో ప్రజలతోటి మమేకమై ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవటం అని తెలిపారు. రాత్రిపూట బర్త్డే ఫంక్షన్లు, యువత ఈవ్టీజింగు, రోడ్డుకి ఇరువైపులా ఆటోలతో ట్రాఫిక్, ఆటోలలో మద్యం సేవించడం వంటి సమస్యలను తమ దృష్టికి తీసుకుని వచ్చారు. వాటిపై పికెటింగ్ నిర్వహించి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజలకు సైబర్ నేరాలపై కూడా అవగాహన కల్పించడం జరిగిందని, ఎవరు కూడా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా తగు జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు. పిల్లలు పెంపకంలోని జాగ్రత్తలు తీసుకోవాలని, అనవసరంగా డబ్బులు ఇవ్వటం, బైక్లు ఇవ్వటం వంటి వాటిపై దృష్టి పెట్టాలన్నారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు యువతను ఒక టీంగా తీసుకుని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారి గురించి తెలియచేయాలన్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ప్రజలను వారు కోరారు.
ఆ పక్క సందులో కూడా కంప్లైంట్ ఇచ్చారు సార్. నైట్లో ఒక వన్కి టూకి అట్లా రచ్చలేదు. అక్కడ నైట్ రెండు ఒంటి గంటకంట అక్కడ కూర్చొని అడిగితే కూడా సమాధానం లేదు. సమాధానం పది మంది కలిసి అడిగినా కూడా సమాధానం ఇవ్వడం లేదు సార్. అంటే వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళు చేతుల్లో ఉండాలి, వాళ్ళు ఏం చేస్తారు అనేది వాళ్ళకి అర్థం కాదు.
పెట్టి నన్ను పెట్టారు. అయితే నేను చెప్తున్నా ఏమంటే, ఒక ఇప్పుడు పెద్ద వాడు టపాకాయలు కాలుస్తున్నాడు, ఆ దాన్ని ఏమంటారు, కేకులు కట్ చేస్తున్నాడు, దీనివల్ల చైన్ స్నాచింగ్ మొన్న ఒకటి జరిగింది. ఈడ ఈ సమస్యలు ఆడల్ని కిండల్ చేస్తుంటారు. ఇవన్నీ మన కోసమే కదా అని ఆలోచించట్లేదు. ఇప్పుడు మీ ఇంటికాడే అనుకోండి, ఎవరో పొరమోకు బీజేపీ పిల్లలు నేను పట్టుకుని రెండేళ్ళు కొడితే పోలీస్ ఎవడొచ్చినా ఎవడు పోయినా ఈ కెమెరాలో పడాల. అది ఆటో వచ్చినా, టూ వీలర్ వచ్చినా, కొత్త వ్యక్తి వచ్చినా, వేరే రెవెన్యూ వాళ్ళకి వేరే.
అలా వంద రూపాయలు వేసుకున్నా ఇల్లులు ఉన్నాయి కాబట్టి సరిపోతాయి. మేము మా ఏరియాలో పెట్టాలనుకున్నాం సార్.
కానీ అలా అలాంటి ఒక కార్యక్రమం స్టార్ట్ చేస్తే మన కా- మన జిల్లాలోనే టాప్ మీరే అవుతారు ఫస్ట్.
గుళ్ళో గంట ఎత్తుకెళ్ళిపోయి మేము అదే అనుకున్నాం, మా ఏరియాలో అయితే మేము అదే అనుకున్నాము, రెండు కెమెరాలు పెడదామనేసి.
అంటే ప్రజలలో చైతన్యం ఆ ప్రజలలో చైతన్యం వచ్చి వారికి వారుగా కెమెరాలు పెట్టుకుంటున్నారని వస్తే మాత్రము జిల్లాలో మొదటి కార్యక్రమం ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అంటే షాపుల వాళ్ళు పెట్టడం వేరు.
దాని ప్రకారం తెలుస్తుంది కదా. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంటే మేము ఇస్తాం సార్ పోలీస్ కంప్లైంట్.
ఈరోజు వన్ టౌన్ సిఐ గారు, నేను, మా సిబ్బంది అందరూ కూడా ఎన్టీఆర్ నగర్ అందులో ఉన్న ప్రజలతో కలిసి పోలీసు తరపున ఎలాంటి సేవలు కోరుకుంటున్నారు, ఇక్కడ ఎలాంటి విషయాలు జరుగుతున్నాయి, నేరాలు ఏం జరుగుతున్నాయి, ఇంకా ఇతరత్ర విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎన్టీఆర్ నగర్లో దాదాపు ఒక నలభై మందితో మేము మాట్లాడుతున్నాము. వారు పోలీసు వారిని ఇక్కడ ఆకతాయిల యొక్క మూమెంట్ ఎక్కువ ఉంది, మన ఆటోలో కూర్చొని అమ్మాయిల్ని కామెంట్ చేయడాలు, కేకులు కట్ చేయడాలు, ఆడపిల్లల్ని ఏడిపించడాలు, ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చాయి కాబట్టి మేమంతా కూడా రాబోయే రోజుల్లో ఇలాంటివన్నీ జరగకుండా ఉండడానికి తగిన చర్యలు తీసుకుంటాము.
Srikalahasti పట్టణంలోని వెల్ఫేర్ హాస్టళ్లను స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ నిన్న రాత్రి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పట్టణంలోని ప్రతి బీసీ, ఎస్టీ, ఎస్సీ గురుకుల పాఠశాల హాస్టల్లో ఎప్పటికప్పుడు ఆకస్మిక తనిఖీలు చేస్తానని తెలిపారు. మౌలిక వసతులు, భోజనాలతోటి నాణ్యత లోపిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. హాస్టళ్లలో చదివే ప్రతి బిడ్డ సొంత బిడ్డలా చూసుకోవాలని స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ సూచిస్తూ దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు సుమతమ్మ, కన్నలి ప్రతాప్ రెడ్డి, మాజీ town bank director Poluri Srinivas Reddy, K V Pratap, Sivareddy, Vijayanaidu, Babureddy తదితరులు పాల్గొన్నారు.
రేట్లు రెండు వేల ఇరవై మూడు రేట్లు,
ఇరవై మూడు
రెండు వేల ఇరవై మూడు షెడ్యూల్. ఇప్పుడేమో మళ్ళీ ఇమీడియట్గా మాడిఫై చేస్తారు గవర్నమెంట్ వచ్చింది.
అన్నం ఎక్కడుంది?
అంతే ఉంది, జనగలిగినంత అన్నం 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 కడం అన్నం. ఇంకోటి ఏంటంటే
ఇది వన్ కాబట్టి ఉంది.
అవును, సంగతి ఆ సంగతి
కూర సరిపోదు, ఒక పంట కిందికి రాదు పాపం బిడ్డలు.
అది చికెన్ కాబట్టి మిగతావన్నీ మామూలుగా ఇప్పుడు ఆకుకూరలు.
చికెను ఇంకొక ఇంకొక ఇరవై చిప్పలు కొబ్బరి వేసేసి కొద్దిగా చేసి ఒక ఆకుకూర ఏదన్నా చేయండి.
సరే
చారుకు బదులు సాంబార్ చేసేయండి, అంతే కదా.
సరే, ఓకే, అదే అదే
ఏదో ఒకటి కూర ఇదే నంచుకుంటారు. ఇటు అటు లేక మజ్జిగ లేదా రాత్రిపూట?
మనం మధ్యాహ్నం పెడుతున్నాం. ఈ ఈ చికెన్ రోజులు ఒకటి, మిగతా రోజుల్లో సాయంత్రం మజ్జిగ పెడుతున్నాం. అది ఆటోమేటిక్ మనకు కంప్యూటర్లో మెనూ చూపించేస్తుంది పిల్లలకి ఏ ఫోర్ థర్టీకి వచ్చేస్తాం.
అంటే ఏ రోజు
అంటే ఇద్దరు ఇప్పుడు ఇద్దరు ఇద్దరు సెవెంటీ నైన్ ఇప్పుడు వస్తారు.
మనం పిల్లల్ని ఇక్కడ ఉండే హండ్రెడ్
మేడం మూడు నెలలకు ఒక టీచర్ని మనం ఇన్ఛార్జ్ వార్డెన్గా పెడతాం. ఆ వార్డెన్గా పనిచేస్తున్నది ఇప్పుడు ఆ టీచరు.
ఇప్పుడు ఎన్ని కిలోలు తెప్పించారు?
పదిహేను పిల్లలు, నూట డెబ్బై నూట డెబ్బై మంది
పది మందికి ఒక కిలో,
మామూలుగా వంద గ్రాములు అంటారు.
వంద గ్రాములు.
పదిహేడు పద్దెనిమిది పిల్లలు. అది కూడా టెండర్, మనం కొనే టెండర్, అన్ని టెండర్. మనం ఇక్కడ సుబ్బయ్య అని మనకు అతనేమో అతనేమో వెజిటబుల్స్, బనానా బనానా కూడా అదే, మజ్జిగ కూడా అతను మేడం.
ఎవరు టెండర్ ఇది?
రేపు ఇదే చికెన్ వర్క్ కూడా కదర్ బాషా
అది రేపటి కూరలు ఏం తెచ్చిపెట్ట
క్యాన్సర్ చేసి మూడు రోజులకు ఒకసారి చేయాలి, రెండు రోజులే రోజు మార్చి రోజు ఇస్తున్నారు.
అంటే ఈ మెనూ ప్రకారం ఇస్తాడు సార్.
వాళ్ళు టెండర్ వాడుకో ఉంటారు. మనం ఇన్ని కిలోలు అని చెప్తుంటే తెచ్చిస్తారు.
బాగానే ఇస్తాడా ఏమైనా తగ్గుతుందా?
ఇప్పుడు వరకు నేను నేను వచ్చి ఇరవై రోజులు కలిగింది, నాకు బాగా
బాగుందా? ఇక్కడ ఏం లోపం లేదు. అరటిపండ్లు కుళ్ళిపోయినట్టు
బాగా ఏం ఏం ఇప్పుడు ఐదు వేలు పదివేలు ఇవ్వాలన్నా పోతుంది. లక్ష ఒకటిన్నర లక్ష.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో వెలసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా తేదీ మొదటి రోజు ఉదయం శ్రీవల్లి దేవసేన సమేత చెంగల్రాయ స్వామివారిని వెండి అంబానీ వాహనంపై గ్రామోత్సవాన్ని పురవీధులలో కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం M A O Vidyasagar Reddy, temple inspector Venkataswamy, వేద పండితులు, ఆలయ అధికారులు, సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శ్రీ చెంగల్రాయ స్వామి ధ్వజారోహణం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు జరిపారు. ఆడికృతిక మహోత్సవాల్లో భాగంగా srikalahasti ఆలయంలోని శ్రీ చెంగల్రాయ స్వామి ధ్వజారోహణం వేదోయుక్తంగా నిర్వహించారు. చెంగల్రాయ స్వామి ఆలయం వద్ద స్వామివారి ఉత్సవ మూర్తులను కొలువుదీర్చి ఆలయ ప్రధాన అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని కలశ స్థాపన పూజలు జరిపి అనంతరం వేద మంత్రోచ్చరణాల మధ్య మూల విరాట్కు విశేష అభిషేక హోమ పూజలను నిర్వహించారు. అనంతరం ధ్వజారోహణం పూజలు సాంప్రదాయ పద్ధతిలో నీచ్ గురుకల్ సంబంధం గురుకల్ వేద పండితులు అర్ధగిరి స్వామి జరిపారు. ఈ పూజాది కార్యక్రమంలోని డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, A E O Mohan, P R O Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
లేదు మా ఆడ తీస్తున్నాడు.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క అనుబంధాలయమైన శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, అలాగే ఈ క్షేత్రంలో వెలసి ఉన్న చెంగల్వరాయ స్వామి వారికి విశేషంగా కూడా ఆడికృత్య ఆడికృతిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా పదకొండు రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా కూడా నిన్న శ్రీ స్వామివారికి మొట్టమొదటిగా అంకురార్పణ, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, మృత్సంగ్రహణము, అంకురారోపణ, వాస్తు శాంతి ఈ కార్యక్రమములన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అటు ముందర మరుసటి రోజు ఈ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అంగరంగ వైభవంగా కూడా ధ్వజారోహణ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడింది. ఈ ధ్వజారోహణ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామి ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే ఈ రోజు ఉదయం స్వామి అమ్మవార్లు వల్లీ దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వెండి అంబారీ వాహనంపై పురవీధులందు వెళ్లి భక్తులకు దర్శనమిచ్చి భక్తులను ఆశీర్వదించడం జరిగింది. అలాగే ధ్వజారోహణ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడింది. అలాగే ఈ రోజు సాయంకాలమున యాగశాల ప్రవేశము, అలాగే మొదటగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, యాగశాల యందు కలశములకు వివిధ దేవతలందరూ కూడా ఆవాహన చేసి పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవంలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.
ప్రముఖ హీరోయిన్ ప్రణీత తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వేద పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ప్రణీతను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. తిరుమల నడక మార్గంలోని అవ్వచారి కోన వద్ద ఓ వ్యక్తి లోయలోకి దూకాడు. భక్తులు గుర్తించి విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇచ్చారు. విజిలెన్స్ అధికారులు అతన్ని లోయ నుంచి బయటకు తీసి తిరుమల అశ్విని ఆసుపత్రికి తరలించారు. పేరు బోయా మాధవరాయుడు, తండ్రి మద్దిలేటి అని చెబుతున్నారు. దోర్నపాడు గ్రామం అని చెబుతున్నారు. పోలీసులు విచారణ చేస్తున్నారు. గాయాల పాలైన వ్యక్తికి చికిత్స అందిస్తున్నారు. తిరుమలలో భక్తులకు అందుతున్న సేవలు, సదుపాయాలు నిర్వహణపై T T D chairman Shri B R Naidu ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. భక్తులకు అందిస్తున్న సౌకర్యాలను పరిశీలించారు. తిరుమలలో భక్తులకు అందుతున్న సేవలు, సదుపాయాలు నిర్వహణపై T T D chairman Shri B R Naidu ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. భక్తులకు అందిస్తున్నటువంటి సౌకర్యాలను పరిశీలించారు. శ్రీవారి ఆలయం వద్ద విచ్చేసిన చైర్మన్, బోర్డు సభ్యులు అక్కడ భక్తులతోటి మమేకమై వివిధ సేవా సౌకర్యాలపై ఆరా తీశారు. తిరుమలలో త్రాగునీరు, అన్నదానం, క్యూలైన్ల నిర్వహణ, పారిశుద్ధ్యంపై భక్తుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు చైర్మన్తో మాట్లాడుతూ ఇటీవల తిరుమలలో భక్తుల కోసం అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి సదుపాయాలు, సౌకర్యాలు మరింత మెరుగుపడ్డాయని, అన్నదానంలోని అందిస్తున్నటువంటి అన్నప్రసాదాలు ఎంతో రుచికరంగా ఉన్నాయని ఆనందం వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల ఆణివార ఆస్థానం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ పెద్ద జీయర్ స్వామి, శ్రీ చిన్న Jeeyar Swami, T T D chairman B R Naidu, E O Shyamalarao పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల ఆణివార ఆస్థానం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ పెద్ద జీయర్ స్వామి, శ్రీ చిన్న Jeeyar Swami, T T D chairman B R Naidu, E O Shyamalarao పాల్గొన్నారు. ముందుగా ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు బంగారు వాకిలి ముందు గల ఘంటా మండపంలోని సర్వభూపాల వాహనంలో ఉభయ దేవేరులతో కూడిన శ్రీ మలయప్ప స్వామివారు గరుత్మంతునికి అభిముఖంగా కొలువుకు వేంచేపు చేశారు. మరో పీఠంపై స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన శ్రీ విశ్వక్సేనాలు వారు దక్షిణాభిముఖంగా వేంచేపు చేశారు. అనంతరం ఆనంద నిలయంలోని మూల విరాట్టుకు బంగారు వాకిలి వద్ద ఆస్థానంలో వేంచేపు చేసిన ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు, ప్రసాదాలు నివేదించారు. అనంతరం శ్రీ పెద్ద జీయర్ స్వామి పెద్ద వెండి తట్టలోని ఆరు పెద్ద పట్టు వస్త్రాలను తలపై పెట్టుకుని మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా విచ్చేశారు. శ్రీ చిన్న జీయర్ స్వామి, టీటీడీ ఈవో, ఇతర ఉన్నతాధికారులు వెంట వచ్చారు.
నాలుగు పట్టు వస్త్రాలను మూల విరాట్టుకు అలంకరించారు. మిగిలిన రెండు వస్త్రాలలో ఒకటి మలయప్ప స్వామి వారికి, మరొకటి విశ్వక్సేనుల వారికి అలంకరించారు. తదనంతరం శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు తమ తలకు శ్రీవారి పాదవస్త్రంతో పరిపట్టం కట్టుకుని స్వామివారి ద్వారా బియ్యపు దక్షిణం స్వీకరించి నిత్యైశ్వర్యో భవ అని స్వామివారిని ఆశీర్వదించారు. ఆ తర్వాత అర్చకులు శ్రీ పెద్ద జీఆర్కి, చిన్న జీఆర్కి టీటీడీ తరపున ఈవోకి లచ్చన అను తాళపు చెవి గుత్తిని వరుస క్రమంలో కుడి చేతికి తగిలించారు. రూపాయి, హారతి, చందనం, తాంబూలం, తీర్థం, సఠారి మర్యాదలు చేసిన అనంతరం ఆ తాళపు చెవి గుత్తిని శ్రీవారి పాదాల చెంత ఉంచడంతో అణివార ఆస్థానం ముగిసింది. సాధారణంగా ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం దక్షిణాయన పుణ్యకాలంలోని కర్కాటక సంక్రాంతి నాడు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అయితే సౌరమానాన్ని అనుసరించే తమిళుల కాలమానం ప్రకారం అణిమాసం చివరి రోజున నిర్వహించే కొలుపు కావటంతో అణివార ఆస్థానం అని పేరు వచ్చింది. పూర్వం మహంతుల దేవస్థాన పరిపాలనను స్వీకరించిన రోజు అయిన ఈ అణివార ఆస్థానం పర్వదినం నాటి నుండి టీటీడీ వారి ఆదాయ వ్యయాలు, నిల్వలు తదితర వార్షిక లెక్కలు ప్రారంభమయ్యేవి. టీటీడీ ధర్మకర్తల మండలి ఏర్పడిన తర్వాత వార్షిక బడ్జెట్ను మార్చి ఏప్రిల్ నెలకు మార్చారు. సాయంత్రం పుష్ప పల్లకీపై స్వామి అమ్మవార్లు నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. తిరుమలలోని అన్నమయ్య భవన్కు సమీపంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న శ్రీవాణి టిక్కెట్ల జారీ కేంద్రంలో భక్తుల కోసం మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉంచాలని టీటీడీ ఈవో శ్యామలరావు అధికారులను ఆదేశించారు. తిరుమలలో జూలై ఇరవై రెండవ తేదీన భక్తులకు అందుబాటులోకి రానున్న నూతన శ్రీవాణి కేంద్రాన్ని అదనపు ఈవో వెంకయ్య చౌదరితో కలిసి ఆయన ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా కౌంటర్ వద్ద భక్తులు ఇబ్బంది పడకుండా టీ, కాఫీ, పాలు, త్రాగునీరు అన్ని పంపిణీ చేయాలని ఆదేశించారు. భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. శ్రీవాణి టికెట్ల సమాచారాన్ని భక్తులందరికీ తెలిసేలా డిజిటల్ స్క్రీన్ల ద్వారా తెలియజేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం ఏఎన్సీ, హెచ్విసి ఉప విచారణ కార్యాలయాల వద్ద జరుగుతున్నటువంటి ఆధునీకరణ పనులను తనిఖీ చేసి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం తిరుమలలోని ఫుడ్ అండ్ వాటర్ ల్యాబ్ను తనిఖీ చేసి అక్కడ చేపడుతున్నటువంటి పరీక్షల గురించి సిబ్బందితో ఆరా తీశారు. నాణ్యతలో రాజీ లేకుండా ఎప్పటికప్పుడు పకడ్బందీగా ఆహారం, త్రాగునీటి పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ. శ్రీ చెంగల్రాయ స్వామి ఆలయంలో విశేష హోమ పూజాది కార్యక్రమాలు. srikalahasthi ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasthi ఎన్టీఆర్ నగర్లో పల్లె నిద్ర కార్యక్రమంలో పాల్గొన్న డీఎస్పీ నరసింహమూర్తి, ఇతర అధికారులు, కూటమి నేతలు. srikalahasthi పట్టణంలో వెల్ఫేర్ హాస్టళ్లను ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ సౌకర్యాల పరిశీలన. తిరుమలలో శాస్త్రోక్తంగా అనివార ఆస్థానం, ప్రత్యేక పూజలు చేసిన అర్చకులు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.